స్త్రీలందరూ ఇంతకు ముందు మేబీ ఒక నెల క్రితమో లేకపోతే ఒక సంవత్సరం క్రితమో ఓ 2 సంవత్సరాల క్రితమో అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు.
रुको जरा, सबर करो।
అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు. అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు. అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు.
గలీజ్ దానా, గబ్బుదానా, వేస్ట్ దానా.
బీప్ చెప్తే బాగోదు, బీప్ చెప్తే బాగోదు. అర్జున్ రెడ్డిలో డైలాగ్ ఉంటుంది కదా, ఏం మాట్లాడుతున్నారు?
అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు. అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు. అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు. అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు. అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు. అందరూ హిందూ ధర్మంలో ఉన్న వాళ్ళే, అందరూ పూలు పెట్టుకున్న వాళ్ళే. వాళ్ళందరూ ఈ చర్చిలకు వెళ్ళడం మొదలు పెట్టాక మేబీ ముండమోసినట్లు ఉన్నారు.
అయిపోయి అయిపోయి.